వాట్సాప్ మన దైనందిన జీవితంలో ఒక భాగం అయిపోయింది. చాలామంది స్మార్ట్ ఫోన్లు కొనుక్కునేదే వాట్సాప్ కోసం. ఎందుకంటే అందులో వీడియోలు, ఫోటోలు అన్నీ సెండ్ చేసుకోవచ్చు, చాలా డాక్యుమెంట్స్ పంపించుకోవచ్చు, వాట్సాప్ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, చాలా రకరకాల ఫెసిలిటీస్, మన స్టేటస్ ఏంటనేది ఎప్పుడు బహిరంగపరచుకోవచ్చు. దా అది కూడా ఒక రకంగా ఒక వ్యసనమే. అయితే చాలామంది వాట్సాప్ వాడ వాడేవాళ్ళు యూజర్స్ ఎక్కువ వాట్సాప్ డెస్క్టాప్ కూడా ఎక్కువ వాడుతూ ఉంటారు. ఈ వాట్సాప్ డెస్క్టాప్ వాడేటప్పుడు ఎందుకంటే ఆఫీసుల్లో చాలామంది ఎప్పుడు ఫోన్ చూసుకోవడానికి కాస్తంత ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి ల్యాప్టాపుల్లోనో లేదంటే ఆ డెస్క్టాపుల్లోనో ఆ వాట్సాప్ని అయితే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వాట్సాప్ Web అనేది ఉంటుంది కాబట్టి ఆ వాట్సాప్ Web కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అయితే తాజాగా ఎంఈఐటివై అంటే భారత ప్రభుత్వ ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఏం చెప్తోంది అంటే, దయచేసి అలాంటివి మానేయండి అని చెప్తుంది. ప్రజలు తమ ఆఫీసుల్లో కంప్యూటర్లు, ల్యాప్టాపుల్లో ఈ వాట్సాప్ వెబ్ను ఉపయోగించడం మానేయమని కోరుతోంది. పని ప్రదేశంలో వేగంగా కమ్యూనికేట్ చేయడం కోసం ఖచ్చితంగా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఫైల్స్ని పంపించడానికి సౌకర్యంగా ఉంటుంది అనేది. కానీ దానివల్ల వచ్చే నష్టం ఏంటి అనేది ఇక్కడ గమనించాలని చెప్తున్నారు. ప్రధానంగా ఈ ఈ ఇలాగ వాట్సాప్ Web ఉపయోగించడం వల్ల మన సున్నితమైన సమాచారం బహిర్గతం అవుతుంది. అంతేకాదు, కార్పొరేట్ నెట్వర్క్స్ను అడ్మినిస్ట్రేటర్స్, IT బృందాలు పర్యవేక్షిస్తూ ఉంటాయి. Screen monitoring software, malware, browser హైజాక్లతో సహా వివిధ మార్గాల ద్వారా వీళ్ళు ప్రైవేట్ సంభాషణలు, వ్యక్తిగత ఫైల్స్ను చూసే అవకాశం కూడా ఉంటుందట. ఇది ప్రభుత్వ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అవేర్నె అవేర్నెస్ వెల్లడించింది. ఇది అంటే ప్రభుత్వమే చెప్తుంది, దయచేసి మీరు ఆఫీసుల్లో వాట్సాప్ Web ఉపయోగించకూడదు అని చెప్తుంది. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీల ఉపకరణాల్లో మెసేజింగ్ ప్లాట్ఫామ్ను ఉపయోగించడం వల్ల కలిగే నష్టాల గురించి ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అవేర్నెస్ బృందం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. సైబర్ భద్రతపై కార్యాలయాల్లో పెరుగుతున్న ఆందోళనల నేపథ్యంలో ఎంఈఐటివై నుంచి ఈ హెచ్చరిక తాజాగా జారీ అయింది. అనేక సంస్థలు ఇప్పుడు వాట్సాప్ వెబ్ను భద్రతా ముప్పుగా పరిగణించే వేదికగా చూస్తున్నాయి అనేది ఐఎస్ఈఐ చెబుతోంది. మాల్వేరు అలాగే ఫిషింగ్ దాడులకు వాట్సాప్ Web ఒక గేట్వే. ఇది వారి మొత్తం నెట్వర్క్ను ఫణంగా పెడుతోంది. వ్యక్తిగత ఫోన్కు ఆఫీస్ వైఫైని ఉపయోగించకుండా ఉండడం కూడా శ్రేయస్కరం కాదట. ఉపయోగించడం కూడా నెట్వర్క్ సురక్షితంగా లేకున్న పర్యవేక్షణ వ్యవస్థలు ఉన్న ప్రైవేట్ డేటా ప్రమాదంలో పడుతుంది అనేది. చాలా రకరకాల ప్రమాదాలు ఉన్నాయి దీనివల్ల. దీనివల్ల ప్రయోజనం కంటే ముప్పే ఎక్కువ ఉంది అనేది. అంటే ఇక్కడ వీళ్ళు చెప్తున్నది రెండే రెండు పాయింట్లు. ఒకటి, చాలామంది ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే ఇమీడియట్గా మీ వాట్సాప్ why wifi ఉందా, పాస్వర్డ్ చెప్పండి అని చెప్పి అక్కడ వైఫై వాడేస్తూ ఉంటాం. అలాగా ఎక్కడ పడితే అక్కడ బహిరంగ వైఫై వాడొద్దు అని చెప్తున్నారు. అలాగే ఈ వాట్సాప్ Web కూడా ఉపయోగించొద్దు అని చెప్తున్నారు. అప్పుడే మీ డేటా సేఫ్గా ఉంటుంది, ఎలాంటి డేటా చౌర్యం జరగకుండా ఉంటుంది, లేదంటే మన వ్యక్తిగత సమాచారాన్ని కూడా వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది అనేది. తర్వాత జరిగే పరిణామాలు ఏంటో అందరికీ తెలుసు.